ఎంత కోపమున్నా తల్లి ప్రేమ తగ్గదు. ఇరవై ఐదేళ్ల క్రితం కుటుంబ కలహాల కారణంగా తల్లి కొడుకులు విడిపోయి ఒకరినొకరు చూసుకోలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గంగవరం మండలం పామర్రు గ్రామానికి చెందిన శీలం పద్మినికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్న కలహాల కారణంగా కుమారుడు వేరుపడ్డాడు. ప్రస్తుతం పద్మిని తూర్పుగోదావరి జిల్లా వేమగిరి గ్రామంలో చిన్న కుమార్తె వద్ద ఉంటోంది. వృద్ధాప్యంలో ఉన్న ఆమె చనిపోయేలోపు తన కొడుకును చివరిసారి చూడాలని కోరుతూ ఇటీవల కోనసీమ జిల్లా కలెక్టర్కు ఆర్జీ పెట్టుకుంది. కలెక్టర్ ఆదేశాలతో అధికారులు చర్యలు చేపట్టారు. కువైట్లో ఉపాధి కోసం ఉన్న శ్రీరాములను సంప్రదించి విశాఖకు రప్పించారు. అనంతరం వేమగిరిలో తల్లి వద్దకు తీసుకువచ్చి తల్లి కొడుకులను కలిపారు. సుమారు ఇరవై ఐదేళ్ల తర్వాత కలిసిన ఆనందంలో పద్మిని కన్నీళ్లు పెట్టుకోగా శ్రీరాములు కూడా భావోద్వేగానికి గురయ్యాడు. తల్లిని చూసిన సంతోషం మాటల్లో చెప్పలేనని అన్నాడు. ఈ సందర్భంగా ఇద్దరూ కోనసీమ జిల్లా కలెక్టర్కు, పోలీస్ అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు.